ఇంకా బుజ్జమ్మ తిరిగి వచ్చిన ఆనందంలో ఉన్నారు అందరూ. ఇంకా పొద్దున్నే అవుతుంది. ఇంకా అప్పుడు అమరు బుజ్జమ్మ ఎలా ఉందో అని చెప్పి ఆశ్రమానికి జాగింగ్ చేసుకుంటూనే వచ్చేస్తాడు. ఇంకా బుజ్జమ్మ అప్పటికే రెడీ అవుతూ ఉంటుంది. బాగి జడలు వేసి అన్నీ రెడీ చేసి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆగు, ఇంకా నీకు పాలు తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది బాగి అయితే మాత్రం. ఇంకా అప్పుడే అమరు ఇంకా బుజ్జమ్మ దగ్గరికి వచ్చి కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఇలా వచ్చారు అంటే, నిన్ను స్కూల్కి తీసుకెళ్ళడానికి వచ్చాను బుజ్జమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడు అమర్ అయితే మాత్రం. ఇంకా ఇప్పుడే మా మేడం గారు లోపలికి వెళ్ళారు పాలు తీసుకురావడానికి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా కబుర్లు చెప్తూ ఉంటుంది, సైలెంట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మా మేడం గారికి చూసారంటే తిడతారు అని చెప్పి. ఇంకా బాగి అప్పుడే పాలు కాచి గ్లాసులో చల్లారపెట్టి ఇంకా వేడిగా ఉన్నాయని చెప్పి చీర చెంగు పట్టుకొని ఇలా వస్తూ ఉంటుంది. ఇంకా అమరు అయితే మాత్రం ఇలా భుజంతో మాట్లాడుతూ ఉంటాడు. అగోండి మా మేడం గారు వస్తున్నారు అని చెప్పి ఇలాగ చూపిస్తూ ఉంటాడు మనకి. ఇంకా బాగీని ఎదురుగా అమర్ చూసినట్టు మనకి చూపిస్తూ ఉంటాడు. కావాలనే బుజ్జమ్మ బాగీని అమర్ చూడాలని చెప్పే ఇలా చేస్తుంది ఇదంతాను. మరి నిజంగా బాగీని అమర్ చూశాడా, లేకపోతే ఏదైనా జరిగిందా మధ్యలో, ఇంకేదైనా ఎవరైనా చూసారో రానున్న ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.